V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream. నేను మీ ఝాన్సీ. belly fat, ఈ belly fat తగ్గించుకోవడానికి ప్రయత్నించని వారు ఉండరు అంటే అతిశయోక్తి కాదండి. చాలామందికి ఇప్పుడు లైఫ్ స్టైల్ వల్ల కానివ్వండి, సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటూ ఉంటారు, ఏ వ్యాయామం చేయలేకపోవడం వల్ల, హెరిడిటీ వల్ల కూడా belly fat పెరిగిపోతుంది. అసలు మరి ఈ belly fat ఎందుకు వస్తుంది, తగ్గించుకోవాలంటే ఏం చేయాలి, ఆయుర్వేదంగా ఏమైనా మందులు కానీ చిట్కాలు కానీ ఉన్నాయా, ఈ విషయాలను డిస్కస్ చేద్దాము. ప్రస్తుతం మనం 40 ఏళ్ల సుదీర్ఘ అనుభవం కల్లా ఆయుర్వేద వైద్యులు Dr Balakishan గారి దగ్గర ఉన్నాము. నమస్కారం అండి,
నమస్కారం అమ్మ.
ఎలా ఉన్నారు సార్?
ఫైన్.
సార్, అయితే belly fat ఇంతకుముందు మీ జనరేషన్లో మీ ఫాదర్ కానీ, మీ గ్రాండ్ ఫాదర్ కానీ, మీ mother, grand mother వాళ్ళు face చేయని ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఇప్పుడు ఫేస్ చేస్తున్నాము.
Yes yes, of course face చేస్తుంది.
సో ఈ belly fat అసలు ఎందుకు వస్తుంది? ఓన్లీ లైఫ్ స్టైలా, ఓన్లీ ఫుడ్ హ్యాబిట్స్ వల్లనే వస్తుందా?
ఈ చాలా మంచి ప్రశ్న వేశారు. ఏంటి belly ఫ్యాట్స్ ఎందుకు వస్తున్నాయి? వంశపారంపర్యమా లేదా మనం తీసుకొని చేస్తున్నటువంటి అలవాట్ల, మనం జీవిస్తున్న జీవనశైలి అని. ఇక్కడ ఓన్లీ ఫర్ ఏంటంటే జీవనశైలి మాత్రమే చెప్పాలి. జీవనశైలి అంటే జీవిస్తున్న జీవన విధానం కరెక్ట్గా లేదని చెప్పాలి. ట్రాక్ తప్పిపోయింది, కరెక్ట్గా లేదు. సో కారణాలు ఏంటి అంటే నిద్ర, ఆహారం ఈ రెండు కూడా లోపించాయి. దానివల్ల ఫ్యాట్స్ పెరగడం, విపరీతంగా పెరిగిపోవడం సంభవిస్తుంది. Belly fats not only middle age, even though కౌమార దశ పిల్లల్లో కూడా కనిపిస్తుంది ఈ మధ్యకాలంలో.
అవును, 20sలో ఉన్న వాళ్ళకు కూడా belly fat ఉంటుంది.
20 అక్కర్లేదు, 15, 10, 15, 12 years, 12 years పిల్లల్లో కూడా కనిపిస్తుంది.
అవును, ఫ్యాటీగా ఉంటున్నారు ఎక్కువ.
ఎస్, కారణాలు ఏంటి అని చూస్తే అసంబద్ధమైన ఆహారం, అసంబద్ధమైన నిద్ర అని చెప్పాలి. ఇక్కడ ఏమవుతుంది మరి అంటే సరైన నిద్ర వేళలు లేకపోవడం ప్రధాన కారణం అని చెప్పచ్చు. ఏ పని లేకపోయినప్పటికీ సహజంగా 11, 12 గంటల తర్వాత మాత్రమే పడుకుంటున్నారు ప్రస్తుతం ఇప్పుడున్న పరిస్థితుల్లో. సరే, ఓకే, కొంతమందికి night duties, night shift work ఉంటుందేమో, వాళ్ళు ఉండడంలో ఒక అర్థం ఉంది. కానీ ఇంట్లో ప్రతి వాళ్ళు, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా 11, 12 గంటలకు పడుకుంటున్నారు, 11 o'clock.
ఓకే.
So ఉదయం మళ్ళీ ఎప్పుడు లేస్తున్నారు? ఇంట్లో ఉండే వాళ్ళైతే 11, 12 గంటలకు లేస్తున్నారు. అలా లేదా కొంతమంది త్వరగానే 5, 6 గంటలకు లెగుస్తున్నప్పటికీ నిద్ర సమయం సరిపోదు. So it is the major problem అన్నమాట.
ఓకే.
అది కూడా కారణం నిద్ర సమయం. మరి నిద్ర సమయం ఎలా ఉండాలి?
కదా అని చూస్తే సాయంత్రం రాత్రి వేళల్లో 9, 8 నుంచి హార్డ్లీ 9, 9:30 కల్లా నిద్రపడాలి, నిద్రకు ఉపక్రమించాలి. ఉదయం మళ్ళీ 5, 6 గంటల లోపు నిద్ర లేవాలి తప్పనిసరిగా. మరి ఎలాగూ ప్రతి మనిషికి 8 గంటల నిద్ర అవసరం. కొంతమంది అడగొచ్చు, ఏది 8 ఏంటి మేము 10 గంటలు నిద్రపోతున్నాం అని చెప్పి కూడా అనొచ్చు. ఏది 12 గంటలకు పడుకుంటున్నాం, 12 గంటలకు లేస్తున్నాం, 12 గంటలు నిద్రపోతున్నాం మేము అని అనొచ్చు. కానీ అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. సరైన నిద్ర వేళలు పాటించాల్సిన అవసరం ఇక్కడ ఉంది, మీకు ఖచ్చితంగా పాటించాలి.
అవును. సార్, జనరల్గా మీరు చెప్పిన ప్రకారం అయితే 8 to 10 అనేది 8 to 9:30 అన్నారు మీరు, అసలు అసంభవం. ఎందుకంటే ఆఫీసెస్ అయిపోయే వరకే 7:30, 8 ఆఫీస్లోనే అవుతుంది. చిన్నపిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత గేమ్స్ ఆడుకోవడం కానివ్వండి, టీవీ చూడడం కానివ్వండి, అల్లరి చేస్తూ ఉంటారు కానీ త్వరగా పడుకోరు. మరి నిజానికి నిద్ర వల్లనే ఇన్ని దుష్ప్రయోజనాలు ఉన్నాయా? అసలు ఏంటి, ఏమి ఆరోగ్యకరమైన డిసడ్వాంటేజెస్ ఉంటాయి లేట్గా పడుకోవడం వల్ల?
ఉన్నాయి. లేట్గా పడుకోవడం వల్ల మనం తీసుకున్న ఆహారం సరిగా జీర్ణం అవ్వదు, ఇండైజెషన్ కిందకి వెళ్ళిపోతుంది. సో ఇందాక మీరు అన్నట్టు కొంతమంది మీరు 8 అవర్స్ అన్నారు కదా, మేము 10 అవర్స్ 12 అవర్స్ పడుకుంటున్నాం కదా, 11 గంటలకు పడుకొని 11 గంటలకు లేస్తున్నాం అని చెప్తారు. ఎక్కువసేపు పడుకునేవాళ్ళు.
అవును.
ఇంకే అలాగే మీరు కూడా అడగచ్చు, 12 గంటలు పడుకుంటున్నారు, 10 ఇంకేముంది 8 అవర్స్కి లేస్తారు కొంతమంది లెక్క పెట్టుకొని, 10ంటికి లేస్తారు, 8 గంటలు అవుద్ది కదా అని అనొచ్చు మీరు, ఎవరైనా అనొచ్చు.
12 అవర్స్ అవుతుంది.
సో అక్కడ డిసడ్వాంటేజ్ ఉంది. ఎప్పుడైతే మనం ఆహారం తీసుకుంటామో ఆ ఆహారం డైజెషన్ అయిపోయిన తర్వాత, కంప్లీట్ డైజెషన్ అయితే అయిపోయిన తర్వాత శరీరం శక్తిని కోరుకుంటుంది తప్పకుండా. నియంత్రితంగా మనం పడుకున్నా, నిద్రలేసినా, ఎలా ఉన్నా శరీరం దానిపైన చేస్తూ ఉంటుంది.
ఓకే.
మెదడు పనిచేస్తుంది, గుండె పనిచేస్తుంది, ఊపిరితిత్తులు పనిచేస్తాయి, శరీర భాగాలు అన్నీ పనిచేస్తాయి. ఫిజికల్గా యాక్టివేట్ అవ్వం కానీ నిద్రలో కూడా అన్ని రకాల అవయవాలు పనిచేస్తూ ఉంటాయి. అప్పుడు లివరు, గుండె, మెదడు, హార్ట్ ఇవన్నీ పనిచేస్తుంటాయి. మరి అవన్నీ సమంగా పనిచేయాలంటే మంచి ఆరోగ్యకరమైన శక్తి, ఎనర్జీ కావాలి, ఆరోగ్యకరమైనది కావాలి.
ఓకే.
అది కూడా ఎస్ మనం తీసుకున్న ఆహారం నుంచి వస్తుంది.
మరి ఆ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది మనకి?
ఆహారం తీసుకుంటాం కదా, ఇండైజెషన్ ఉన్నట్లయితే మంచి ఎనర్జీ వచ్చే అవకాశం లేదు.
ఓకే.
ఎప్పుడైతే మనం మంచి ఈజీ డైజెషన్ అవుతుందో ఆ డైజెషన్ అయినటువంటి ఆహారం ఏదైతే ఉందో మనకి 5 o'clock 6 o'clockకి క్లోజ్ అవుతుంది, అయిపోతుంది, గేట్స్ క్లోజ్. అక్కడ ఆహారం ఉన్నప్పటికీ it not release అనమాట, రిలీజ్ అవ్వదు. మరి ఇలా శక్తి కావాలి కదా. ఏదైతే డైజెస్ట్ అయిందో విసర్జక పదార్థం, యూరినేషన్ కోసం వెళ్ళేది అవ్వచ్చు, లేదా faecal material like stool motions అవ్వచ్చు. ఆ జీర్ణమైన దాని వాటి పిప్పి నుండి మళ్ళీ రీగెయిన్ the energy, వాటి నుంచి మళ్ళీ రీగెయిన్ చేస్తూ ఉంటారు.
ఓ! హ్మ్.
ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి. టీ కొట్టు వాళ్ళు ఇప్పుడు తగ్గిందేమో తెలియసరిగ్గా చూడట్లేదు.
హ్మ్.
టీ చేశాక వడగట్టినటువంటి టీ పౌడర్ పక్కన పెట్టేసేసుకొని ఈ పడేసేటటువంటి టీ పౌడర్ వేసేసి కొంత వేసి కొంత మామూలు పౌడర్ వేసి చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏంటి, టీలో సరైనటువంటి ఎనర్జీ రాదు అని అర్థం చేస్తుంటారు టీ కొట్లల్లో చాలా వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాగే ఇక్కడ కూడా విసర్జక పదార్థం ఏదైతుందో వాటి నుంచి మళ్ళీ శక్తిని తీసుకుంటుంది. శరీరానికి శక్తి కావాలి కదా, ఆ విసర్జక పదార్థం నుంచి తీసుకుంటుంది.
అవును. హ్మ్.
సో అందువల్ల విషవాయువులు శరీరంలో నిండిపోతాయి, అందువల్ల అనారోగ్యం తలెత్తుతుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు చెప్పండి, ఎప్పుడు నిద్రపోవాలి?
<chuckles> ఇప్పుడు డైజెషన్ ప్రాబ్లమ్స్ వల్ల గూడా మళ్ళీ మనకి ఆరోగ్య సమస్యలొస్తాయా?
సమస్యలు వస్తాయి.
ఆ!
ఎస్, దానివల్ల మలబద్ధక సమస్య ఏర్పడుతుంది, ఆకలి తగ్గిపోవడం, ఆకలి పెరిగిపోవడం, ఇలా రకరకాల సమస్యలు వస్తుంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సో అందువల్ల నిద్ర కరెక్ట్గా ఉండాలి.
హ్మ్.
ఇంకా ఆహారం విషయంలోకి వద్దాం.
హ్మ్.
ఆహారం ఎలా తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోవడం వల్ల belly fat వస్తుంది ఇక్కడ చూడాలి.
హ్మ్. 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 హ్మ్.
చాలామంది ఆహారం అవసరం ఉన్నా లేకున్నా
తింటూనే ఉంటారు.
ఎస్ ప్రతి ఏదో ఒకటి ఏదో ఒకటి తింటూ ఉంటారు.
<chuckles> హ్మ్.
ఎప్పుడు దవడ కదులుతూనే ఉంటుంది, ఏమాత్రం ఖాళీ లేకుండా తింటూ ఉంటారు.
హ్మ్.
అలా తినడం కరెక్ట్ కాదు.
హ్మ్.
అలా అని అసలే తినకపోవడం కూడా అనారోగ్యమే.
హ్మ్.
చాలామంది ఏం చేస్తున్నారు, belly fat వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుందని ఈ
హ్మ్.
మధ్యకాలంలో ఆహారం పూర్తిగా మానేస్తున్నారు.
హ్మ్.
తినకూడదు అని మొత్తం మానేస్తున్నారు.
హ్మ్.
ఇందాక చెప్పినట్టు ఆయిల్ ఫుడ్ తీసుకోకూడదు, నెయ్యి తీసుకోకూడదు, ఇవన్నీ తీసుకోవడం వల్ల ఫ్యాట్ ఎక్కువ పెరుగుతుంది, దానివల్లనే మేము బరువు పెరిగిపోతున్నాం, లేదా ఫ్యాట్ పెరుగుతుంది, belly fat అందుకే వచ్చింది అని చెప్పేసి చాలామంది పూర్తి ఆహారం మానేస్తున్నారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
There you are.
హ్మ్. హ్మ్.
అలాంటి సమస్య, అలాంటి వాళ్ళని మీరు చూస్తుంటారు కదా.
అవును. సార్ మరి ఆరోగ్యంగా ఉండాలి అంటే కరెక్ట్‌గా పడుకోవాలి, కరెక్ట్‌గా తినాలని మీరే చెప్తున్నారు. మరి ఎలాంటి ఆహారం తీసుకుంటే అంటే అందరికీ మైండ్స్ పెరిగిపోయాయి. ఇప్పుడు నెయ్యి తింటే ఆరోగ్యం పాడవుతుంది అంటారు. మీరన్నట్టుగా వేరుశనగ నూనెలు ఇవి తీసుకున్నా గానీ ఎక్కువ హెల్త్‌కి డిసడ్వాంటేజెస్ ఉంటాయని చెప్తూ ఉంటారు. ఏ టైంకి తినాలి? ఎక్కడితో ఆపాలి మరి?
Yes, there you are.
హ్మ్.
ఇక్కడ ఏంటి అంటే ఆహారం తీసుకోవాలి. అసలే తీసుకోకపోవడం వల్ల బరువు తగ్గకపోగా, అంటే belly fat తగ్గకపోగా ఇతర అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల ఏంటి, సర్క్యులేషన్ ఆఫ్ బ్లడ్ తగ్గడం, దానివల్ల న్యూరలాజికల్ డిజార్డర్స్ రావడం, జ్ఞాపక శక్తి తగ్గిపోవడం, వినికిడి శక్తి తగ్గిపోవడం, ఏ పని చేయలేకపోవడం, ఇవన్నీ సమస్యలు తలెత్తే అవకాశం ఉంది.
హ్మ్. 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 ఓకే.
ఏది భోజనం పూర్తిగా మానివేయడం వల్ల.
హ్మ్.
నేను పళ్ళరసం తీసుకుంటున్నాను లేదా పళ్ళు తాగే ఉంటున్నాను, రకరకాల పళ్ళు తిని ఆగేస్తూ తినట్లేదు, బరువు తగ్గాలని అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
నేను ఒక 6 కిలోమీటర్లు నడుస్తూ ఉన్నాను రోజు, అయినా బరువు తగ్గట్లేదు, ఇలాంటి ఆహారం తీసుకుంటున్నాను, మొత్తం ఆహారం మానేసి చిరుధాన్యాలే తింటున్నాను, లేదా రాగి జావనే తింటున్నాను బెస్ట్గా, ఇలా రకరకాల కామెంట్ చెప్తున్న వాళ్ళు ఉన్నారు, మీరు విని ఉంటారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
సో ఇది ఏమాత్రం కరెక్ట్ కాదు.
హ్మ్.
అసంబద్ధమైనటువంటి ఆహారం అని ఇందాక పైన చెప్పుకున్నాం, ఇదంతా కూడా అసంబద్ధమైన ఆహారం.
హ్మ్.
ఇలా ఆహారం తీసుకోవాలి, కానీ ఆహారం తీసుకుంటూనే బెల్లీ ఫ్యాట్ని తగ్గించుకోవాలి.
హ్మ్. ఓకే.
అది ఎలా, ఇక్కడ అదే ఆలోచించాలి.
హ్మ్.
ఎలా తీసుకోవాలి ఆహారం?
హ్మ్.
8 గంటల నుంచి 10 గంటల లోపు అల్పాహారం ఏదైనా తినండి.
హ్మ్.
ఇడ్లీ తినండి, వడా తినండి, పూరీ తినండి, అయినా బరువు పెరుగుతుంది.
ఉదయం టైంలో.
ఉదయం టైంలో అట్లీస్ట్ 10 లోపు బ్రేక్ఫాస్ట్ చేయాలి తప్పనిసరి, తప్పకుండా తినాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి కాకపోతే ఇంత రైస్ తినాలి, సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
రైస్ తిన్నా నష్టం లేదు, లేమన్ రైస్ లేదా డైరెక్ట్ రైస్ ఏదో ఒకటి తినేసేయచ్చు, పచ్చడి అన్నమో లేదా పెరగనమో ఏదో తినేసేయచ్చు, నష్టం లేదు.
ఓకే. హ్మ్.
ఇక మధ్యాహ్నం వేళలో ఈ బిఫోర్లో మళ్ళీ బ్రేక్ఫాస్ట్ తర్వాత ఎలాంటి ఆహారం తీసుకోకూడదు.
హ్మ్. హ్మ్.
ప్రతి భోజనానికి భోజనానికి మధ్యలో 4 అవర్స్ లిమిటేషన్ టైం ఉండాలి. మీరు అడిగారు టైం ఏంటి అని, ఇది అయితే మధ్యాహ్నం భోజనం 12 గంటల నుంచి 2 గంటల లోపల ముగించాలి తప్పనిసరిగా.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే 8కి తిన్నవాడు 12కి తింటాడు, 9కి తిన్నవాడు 1కి, ఈ విధంగా టైం అన్నమాట, Schedule time.
హ్మ్.
ఆ విధంగా ఎవరికి వారుగా నిర్దిష్టంగా సమయం నిర్ధారించుకోవాలి.
ఓకే. హ్మ్.
12 గంటలకే తినాలని కాదు, అందుకే లిమిటేషన్ చెప్పాము. ఒక్కోడు ఒక్కో టైంకి వాళ్ళ డ్యూటీ పరంగా, వాళ్ళు చేస్తున్న పనుల పరంగా ఆ సమయాన్ని కేటాయించుకుని ఆ విధంగా ఎవ్రీడే తింటుంటాం అదే టైం.
తినొచ్చు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మా విషయంలో తీసుకుంటే ఎక్కడైనా డాక్టర్స్ ఎవరైనా కూడా 3 గంటల లోపల భోజనం చేయలేడు, అస్సలే చేయలేము.
హ్మ్. హ్మ్.
లంచ్ అది వెరీ మిరాక్యులస్ అనమాట, అస్సలు చేయలేము, ఏ డాక్టర్ కూడా తినలేడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నైట్ మళ్ళీ 10 o'clock, 9:30, 10, 9, 9:30 ప్రాంతంలో డిన్నర్ అవుతుంది. డిన్నర్కు ప్రాబ్లం, మధ్యాహ్నం భోజనం మాత్రం 3 గంటల లోపల అసలే చేయలేము.
హ్మ్. ఏదో ఒక ఎవరొకరు వస్తూ ఉంటారు.
ఏ డాక్టర్ అయినా కూడా, నేను కాదు ఏ డాక్టర్ అయినా మొత్తం all Over the country ఇదే పరిస్థితి.
హ్మ్. హ్మ్. okay. హ్మ్. హ్మ్.
సో ఆ టైం మాకు సెట్ అవుతుంది. 3 నుంచి 4 మధ్యలో తినేస్తాం అంతే.
హ్మ్.
2 నుంచి 4, 2 నుంచి 3 చెప్పాం కదా, 2 గంటల వరకు ముగించండి నేను.
హ్మ్.
ఆ స్టేజ్లో మాది 3, 3కే తింటుంటాం అట్లా అనమాట.
ఓకే. హ్మ్.
ఆ టైం చూడడం అంటే అది టైం అన్నమాట.
హ్మ్.
12కి తినాలి అని లేదు, ఇది Limitation times.
హ్మ్.
ఆ టైం రోజు కరెక్ట్గా సెట్ చేసుకోవాలి, అది ఆ విధంగా తింటూ ఉండాలి.
ఓకే. హ్మ్.
నైట్ డిన్నర్ ఎలా మళ్ళీ సాయంత్రం స్నాక్స్ తినొచ్చా తినకూడదా?
హ్మ్. హ్మ్.
తినొచ్చు నిరభ్యంతరంగా.
హ్మ్.
పాలు తాగండి, కాఫీ తాగండి, టీ తాగండి, మీకు ఇష్టమైంది.
హ్మ్.
లేదా ఏదైనా పళ్ళు రైస్తో పాటు లేదా బ్రేక్ఫాస్ట్తో పాటు పండ్లు తినాలి.
హ్మ్.
పళ్ళు ఓన్లీ సప్లిమెంట్ ఫుడ్ మాత్రమే, కంప్లీట్ ఫుడ్ కాదు.
హ్మ్. ఓకే.
మనం తీసుకున్న ఆహారం త్వరగా జీర్ణం అవ్వడానికి పళ్ళు తినాలి, అంతే తప్ప పళ్ళు ఆహారం కాదు, ఎంత మాత్రం కాదు.
హ్మ్. ఓకే.
రాత్రి ఎంటీ స్టమక్ అండి, ఖాళీ అరటిపండు తిని పడుకున్నానని చెప్తుంటారు చాలామంది, లేకపోతే సంత్రా తిని పడుకున్నాను, అది అసలే డైట్ కాదు.
హ్మ్. హ్మ్.
కనుక తప్పకుండా ఆహారం తీసుకొని తదనంతరం పళ్ళు తినాలి.
ఓకే.
అప్పుడు మనం తీసుకున్న ఆహారం జీర్ణం అవుతుంది.
హ్మ్.
అది లాజిక్.
హ్మ్.
అలా
నైట్ కూడా అన్నం తినేయొచ్చు. ఏ టైంకి తినాలండి నైట్ మరి?
అన్నం తినచ్చు. ఎస్, అక్కడికే వస్తుంది.
ఇప్పుడు 2:00కి మనం ఆ!
2, 4, 6 అంటే 7 నుంచి 10, 9:30, 10 లోపు.
కంప్లీట్ చేసాము. హ్మ్. ఓకే.
ఎస్, 7 నుంచి 9:30 లోపు భోజనం ముగించాలి.
హ్మ్.
ముగించాక మినిమం అరగంట నుంచి గంట సమయం ఇవ్వాలి. రాత్రి భోజనం తర్వాత మినిమం గంట సేపు టైం ఇచ్చేసి ప్రశాంతంగా నడవాలి 10 నిమిషాలు.
తర్వాత హ్మ్.
వాకింగ్ ఎలా ఎలా అంటారు, శారీరకంగా ఎక్సర్సైజ్ అవసరం belly fat ఉన్న వాళ్ళకి, ఎవరికైనా కూడా చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
ప్రతి మనిషి కూడా ఉదయం లేవగానే ఒక అరగంట సేపు నడవాలి.
హ్మ్.
బ్రేక్ఫాస్ట్ తర్వాత 10 నిమిషాలు నడవాలి. మధ్యాహ్నం భోజనం తర్వాత 10 నిమిషాలు నడవాలి.
హ్మ్.
రాత్రి భోజనం తర్వాత 10 నిమిషాలు నడవాలి. ఆ తర్వాత గంటకి పడుకోవాలి. ఇది పడుకునే సమయం, భోజన విరామం సమయం.
ఓకే. హ్మ్.
ఆ విధంగా చేస్తే మనం చేసే అలవాట్ల వల్ల, మనం తీసుకునే ఆహారం కానివ్వండి, జీవనశైలి కానివ్వండి, ఈ విధంగా చేస్తే belly fat రాకుండా, బరువు పెరగకుండా మనని మనం కాపాడుకోవచ్చు.
హ్మ్. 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 ఓకే. మరి ఆయుర్వేదంలో ప్రతి దానికి మందు ఉంది అని చెప్తూ ఉంటారు. మరి belly fat తగ్గడానికి మీరిప్పుడు చెప్పిన ఆహారపు అలవాట్లు, మన నిద్రని సెట్ చేసుకుంటే సరిపోతుందా?
సరిపోతుంది.
ఏదైనా మందులున్నాయా?
మందులు ఉన్నాయి.
హ్మ్.
మీరు ఇంకొకటి అడిగారు, నెయ్యి తినొద్దు అని చెప్పేసి అందరు అంటుంటారని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటంటే బెస్ట్ ఫ్యాట్, మంచి కొలెస్ట్రాల్, గుడ్ కొలెస్ట్రాల్ అంటారు, HDL levels అంటారు, HDLs.
హ్మ్. హ్మ్.
గుడ్ కొలెస్ట్రాల్ ఏంటి అంటే నెయ్యిలో ఉంది, పాలల్లో ఉంది, పెరుగులో ఉంది.
ఓకే.
కనుక నెయ్యి తీసుకోవచ్చు.
హ్మ్.
తినకూడదు చీజ్, బట్టర్ వేరే ఉంటాయి, చీజ్, డాల్డా, వనస్పతి ఉంటాయి, అలాంటివి తినకూడదు.
హ్మ్.
అవి తినడం వల్ల చెడు కొలెస్ట్రాల్ పెరుగుతుంది, అందుకని అవి తినకూడదు.
ఓకే. హ్మ్. హ్మ్.
నెయ్యి తినవచ్చు, మొదటి 2 ముద్దలు తప్పకుండా, విరివిగా ప్రతిదీ కూడా మితంగా తినాలి.
ఓకే.
మొదటి 2 ముద్దలు ఎవ్రీడే నెయ్యితో తినండి, ఏమవ్వదు.
హ్మ్.
We have to take. నేను తింటాను. తినడం వల్ల ఆకలి పెరుగుతుంది, బ్రెయిన్ పవర్, బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, బ్రెయిన్ చురుగ్గా పనిచేస్తుంది నెయ్యి తినడం వల్ల.
హ్మ్. ఓకే. ఓకే.
ఎస్, అర్థమైంది అనుకుంటాను ఇప్పుడు.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
నెయ్యి వల్ల ప్రయోజనం అది.
హ్మ్.
కంటి చూపు పెరుగుతుంది నెయ్యి వాడడం వల్ల.
హ్మ్.
ఎస్.
ఓకే.
ఇక్కడ ఇన్ని చిట్కాలు, ఇన్ని రకాల పద్ధతులు చెప్పాము, ఆహార నియమాలు, నిద్ర ఇవన్నీ చెప్పాము, చిట్కాలు చెప్పాము. ఇవన్నీ చేసినాక ఎక్సర్సైజ్, వాకింగ్ చేయాలి. belly fat ఉన్న వాళ్ళు అబ్డామినల్ ఎక్సర్సైజ్ చేయాలి.
ఓకే.
ఎక్సర్సైజ్ ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎట్లా చేస్తే మంచిది అంటే తప్పకుండా మాలాంటి ఎక్స్పర్ట్ డాక్టర్స్ అబ్జర్వేషన్లో మాత్రమే, వాళ్ళ ఆధ్వర్యంలో మాత్రమే ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి వాళ్ళు చేయవచ్చు. అయితే అబ్డామినల్ ఎక్సర్సైజ్ సిస్టమేటిక్గా, సిస్టమేటిక్ టైంతో చేస్తే belly fat పెరగకుండా నియంత్రణలో ఉండేలాగా సూచిస్తాం.
ఓకే.
దానికి గాను బెస్ట్ ఆఫ్ బెస్ట్ మెడిసిన్స్ ఉన్నాయి. వెయిటెక్స్ పౌడర్ అని ఉంది, ఇది బరువు తగ్గుతుంది, అలాగే belly fat కూడా తగ్గుతుంది.
ఓకే.
అలాగే ఇక్కడ వచ్చేసి ఫ్యాటెక్స్ అని పౌడర్ ఉంటుంది, ఫ్యాటెక్స్ పౌడర్. అలాగే ఫ్యాటెక్స్ డ్రాప్స్ ఉంటాయి. ఆ డ్రాప్స్ ఏంటంటే ముక్కులో, రెండు ముక్కుల్లో ఉదయం పూట వెల్లకిలా పడుకుని ముక్కులలో 5-5 చుక్కలు వేసేసుకోవాలి. ఫ్యాటెక్స్ డ్రాప్స్ ఉంటాయి.
ఓకే.
వేసుకొని వెల్లకిలా పడుకొని ఉదరం పైన పొట్ట ప్రాంతంలో ఏదైతే ఫ్యాట్ అనుకుంటున్నా ఆ ప్రాంతంలో ఫ్యాటెక్స్ ఆయిల్ వేసి జిగురుగా ఉంచాలి. పూర్తి ఇంకేలాగా జిగురుగా ఉంచేసి దానిపైన ఈ ఫ్యాటెక్స్ పౌడర్ చల్లాలి. ఇలా స్ప్రింకిల్డ్ చల్లేసి పైన ఇలా జెంటిల్ రొటేట్, పౌడర్ అంతా ఇంకిపోయి రాలిపోతుంది. అప్పటి వరకు ఒక 5-10 నిమిషాలు అలా రాస్తూ ఈ మందులు వాడుతూ ఉన్నట్లయితే belly fat క్రమంగా తగ్గుతుంది.
ఓకే. Okay.
This is the treatment.
Okay. So A disease వచ్చినా అండి, ఇప్పుడు belly fat డిసీజ్ అని అనుకోవాలి. ఎందుకంటే 10 మందిని తీసుకుంటే 9 మందిలో belly fat ఉంటుంది కాబట్టి ప్రతి నలుగురిలో ఒకరికి ఉన్నారట.
ప్రతి నలుగురిలో ఒకరు ఉన్నారు ఈరోజు ఉన్నటువంటి నివేదిక.
సో మన ఆహారపు అలవాట్లు, మనం నిద్రపోయే టైమింగ్స్ని సెట్ చేసుకొని కొంచెం హెల్తీగా తినడానికి ట్రై చేస్తే belly fat తగ్గుతుంది, ఆరోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. Thank you గురుగారు.
నమస్కారం అండి.